హాయ్ ఫ్రెండ్స్, మనమందరము ఉన్ననాడు లేనినాడు, కష్టాలు వచ్చినప్పుడు, సుఖాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, పొగిడింపులు వచ్చినప్పుడు సత్యంగా ఉండటమే మనిషికి శాంతినిస్తుంది. ఆ శాంతి ఎక్కడొస్తుందంటే తృప్తి ద్వారా సాధ్యం. తృప్తి అంటే ఆ మనిషి ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, తన దగ్గర ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలాగా ఉంటాడు. ఎవరికైనా సరే ఇద్దాం అనే మనసుతో ఉంటాడు. ఎక్కువగా చెప్పుకోవాలంటే తృప్తి అంటే నిండుతనము అని అర్థం. ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడామంటే అన్నీ ఉన్నట్టుగా మాట్లాడతాడు, ఆయన దగ్గర ఏమి లేకపోయినా సరే. ఎందుకంటే అడ్జస్ట్మెంట్, తను ఎప్పుడు ఉన్నవాడని భావనే తృప్తి. జై హింద్, జై భారత్.